ఏం చేస్తున్నావు? సిందక్క పెద్ద, మనస్వినక్క పెద్ద, నువ్వు చిన్న. లైన్కి వచ్చిర్రు.
నర్సరీ క్లాస్ చెప్తున్నావు అక్క.
అవునా?
మేము షాపింగ్కి వెళ్తున్నాం.
అవునా?
సరే బాయ్. ఏయ్.
మంచిగా కూర్చొని కబుర్లు చెప్పుకోండి.
నేనేం చెప్తాను?
మంచిగా మీ స్టోరీలు చెప్పండి.
యాపిల్ బనానా.
ఆగు, మనస్వినక్క స్టోరీ చెప్తుంది, మీ ఇద్దరిని నేర్చుకోవాలి, ఓకేనా? డన్. ఏదన్నా ఒకటి మంచి స్టోరీ చెప్పురా.
ఒక
అక్క స్టోరీ చెప్తుంది నేను.
రాజుకి ఇద్దరు కొడుకులు ఉండే.
ఆ, ఆ,
అయితే వాళ్ళిద్దరు చేపలు వేయడానికి పోయిళ్ళు.
ఉమ్, ఉమ్,
అయితే చేపలు మూడు తెచ్చిళ్ళు.
ఉమ్,
అయితే అన్ని ఎండినాయి కానీ ఒకటి ఎండలే.
ఉమ్,
అయితే ఒక ఆయన వచ్చి అడిగిండు, ఎందుకు ఎండలే చేప అని.
ఉమ్, ఉమ్, ఆ.
అయితే
ఎందుకంటలే?
అక్క దుమ్మంటుంది, ఏదో అడ్డం వచ్చిందని చెప్పిండు.
ఆ,
గడ్డి అడ్డం వచ్చిందని చెప్పిండు, అందుకే ఎండలే.
ఆ. ఓకే. రెండో చేప?
అయితే
రెండో చేప?
రెండో చేప ఏమో నాకు తెలియదు అన్నది.
ఆ, ఉమ్,
గడ్డి మోప ఏంటిదో నాకు తెలియదు అన్నది.
ఆ,
మూడో చేప ఏమో గడ్డి మోప అంటే నాకు అస్సలే తెలియదు అంటున్నది.
ఆ, ఆ. అక్క స్టోరీ చెప్తుంది నేను. అక్క స్టోరీ చెప్తుంది నేను.
అయితే
ఆ,
ఒక ఆయన కైట్ ఇట్లా పైన ఎగిరేస్తుండు.
ఉమ్, ఉమ్,
ఒక చేప చూసి ఒక చేప నీళ్ళకి దుంకిండు.
ఉమ్.
అయితే ఒక చేప నీళ్ళకి దుంకిందని అన్ని చేపలు చూసి దుంకినాయి.
ఓ సూపర్.
అంతే.
అక్కకు సూపర్ చెప్పురా, స్టోరీ బాగుంది అక్క అని చెప్పు.
నేను చెప్తా, నేను చెప్తా.
అక్కకు సూపర్ అను. బంగారి. ఆ, అయ్యా సరే పోతుందిలే అదే. ఇగో దోమ ఉన్నదనుకో కుట్టుకుంటే దానికాలే పోతాయి, సరేనా?
దానికల్లో ఈ కల్లో
ఉమ్. ఏం కుట్టలేదు నాన్న, ఏం లేదు ఇక్కడ, పోయిందిలే, ఏం లేదు.
అక్క చూడు.
ఏ బంగారి కింద పడతావు, అలకడి పోయినవే, కింద పడతావు బంగారి. ఆ? బుయ్యా? బుయ్యి పోతుందా? ఏం కాదు, అదే పోతుందా. నేను ఉన్నా కదా, దా దా. ఆ, ఆ. ఆగు ఆగు, ఒర్రుతా కొడతా, ఒర్రకు.
అక్క నేను అడలే,
ఏం ఒర్రొద్దు, అరవద్దు. దా నాన్న కిందకి దిగు.
నేను అడగలే అక్క.
మెల్లిగా అరవకుండా ఆడుకోవాలి.
అక్క ఈమె గ్యూమి డాడీ అంటుంది.
ఏం చేస్తున్నావురా? వెనకాల ఏదో తంతున్నట్టే వస్తుంది.